హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు 2 BHK independent house చూపిస్తున్నాను. ఇక్కడ కార్ పార్కింగ్ వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్దాం. ఇది వచ్చేసి 111 గజాలు HMDA లేఅవుట్లో వస్తుంది. వెస్ట్ ఫేసింగ్, ఆల్మోస్ట్ 90% కంప్లీట్ అయిపోయింది. వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకు ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఈ స్టెప్స్ కింద ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ వస్తుంది. ఇది లేఅవుట్ వచ్చేసి HMDA. మనకి ఎనీ బ్యాంక్ వెళ్ళినా 80% లోన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్. ఇక్కడ కార్ పార్కింగ్, ఇక్కడ పైన ఫాల్ సీలింగ్. మనకి ఇక్కడ స్టెప్స్ మొత్తం స్టెప్స్ రీలింగ్ కూడా వేసేసారు. ఆల్మోస్ట్ అంతా 90% వరకు కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్ ఉంది. మనకి ఇక్కడ వచ్చేసి 1 ఫీట్ గల్లీ వస్తుంది. అక్కడ లాస్ట్లో బోర్ వస్తుంది, సంప్ వస్తుంది. ఇది మెయిన్ డోర్ వచ్చేసి ఫుల్ టేక్ అనమాట. ఈ మెయిన్ డోర్ ఫుల్ టేకు. 111 గజాలు ఇల్లు ఆల్మోస్ట్ అంత రెడీ అయిపోయింది. మొత్తం లోపల మొత్తం వైట్ మార్బుల్స్. మనకు ఉప్పల్ నుంచి జస్ట్ 10 కిలోమీటర్స్ ఉంటుంది ఈ లొకేషన్ వరకు. ఈ లొకేషన్ నుంచి వరంగల్ హైవేకి జస్ట్ 4 కిలోమీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి హాల్. ఇక్కడ మనకు టీవీ యూనిట్ వస్తుంది. ఇక్కడ టీవీ పాయింట్. ఇక్కడ మనకు ఒక కామన్ బాత్రూమ్ ఉంది. Front 30 feet road, street lights, drainage connection మనకు ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఫుల్ డెవలపింగ్ ఏరియానే. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. మన కింద చూడండి, మొత్తం వైట్ మార్బుల్స్ ఉంది. ఇక్కడ డిజైన్స్ ఫొటోస్ పెట్టుకొని. కానీ ఇది మాస్టర్ బెడ్రూమ్లో. ఇది వచ్చేసి మనకు బాత్రూమ్, అటాచ్ బాత్రూమ్ వస్తుంది. బాత్రూమ్ వచ్చేసి వెస్టర్న్ వస్తుంది. ఇక్కడ వెస్టర్న్ వస్తుంది. కార్ పార్కింగ్ కూడా ఉంది. ఫుల్ LRS, G+1 permission కూడా ఉంది ఈ హౌస్కి. మనకు ప్రైస్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్తున్నాడు, కానీ ఇంకా తగ్గుతుంది, ఓనర్ తగ్గిస్తాడు. 20 50 డైమెన్షన్స్ ఉంటుంది. 111 square yard, 80% bank loan వస్తుంది, 80%. ఇక్కడ వచ్చేసి మనకు ట్యాప్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్ వాష్, ఓపెన్ కిచెన్. మనకి ఇక్కడ కిచెన్ రూమ్, ఇక్కడ పూజ గది ఉంది. మనకు ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయిందండి. మనకు జస్ట్ కిటికీలు, గ్లాసెస్ అలా చిన్న వర్క్ ఉంది. బోరు మనకు సపరేట్ బోర్ ఉంది. కార్ పార్కింగ్ ఉంది. Double bedroom, west face. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ రూమ్. ఇక్కడ schools, buses, autos, cabs, online services కూడా ఇక్కడైతే ఉన్నాయి. మనకు బస్ స్టాండ్ వచ్చి కేవలం హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ ఈ లొకేషన్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళొచ్చు బస్ స్టాప్. ఇక్కడ ఉప్పల్ బస్సెస్ కూడా ఉంటాయి మనకు. ఈ లొకేషన్ వచ్చేసి ప్రతాప్ సింగారం. ఇక్కడ వచ్చేసి ఇది బోరు. ఇక్కడ కూడా మనకు back side washing machine point out ఇచ్చిండు.
ఇక్కడ 1 ఫీట్ గల్లీ. సరౌండింగ్స్ ఏరియా కూడా ఫ్యామిలీ స్టే చేస్తున్నారు. గౌరెల్లి ఓఆర్ఆర్ వచ్చేసి లొకేషన్ నుంచి 2 కిలోమీటర్స్ ఉంది. హైదరాబాద్ వచ్చేసి మాత్రం మనకు 10 కిలోమీటర్స్ వస్తుంది. ఉప్పల్ వచ్చేసి 10 వస్తుంది. పోచారం ఇన్ఫోసిస్ వచ్చేసి 5 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ మనకు రూఫ్ ఉంది, ఎక్స్ట్రా సామాన్ ఉంటే వేసుకోవచ్చు. క్లియర్ అండి, మనకు టైటిల్ వచ్చేసి క్లియర్. ఇక్కడ చుట్టుపక్కల మనకు FTL buffer zone, చెరువు లాంటిది, కాలువ లాంటిది అలాంటి ఏం లేదు ఈ లొకేషన్లో. ఆల్మోస్ట్ అంతా రెడీ అయిపోయింది హౌస్ మొత్తం. ఓనర్ వచ్చేసి 55 ల్యాక్స్ చెప్తున్నాడు, స్మాల్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి HMDA layout, 30 feet roads, car parking ఉంది, మనకు డ్రైనేజ్, స్ట్రీట్ లైట్ కనెక్షన్ ఉన్నాయి, మంచిగా వాటర్ కనెక్షన్ కూడా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి పోచారం మున్సిపాలిటీ డిక్లేర్ అయిపోయింది ఆల్మోస్ట్ అంతా. ఇలా మనకు 3 హౌసెస్ ఉన్నాయి. ఎవరైనా ఉన్న కొలీగ్స్, ఫ్రెండ్స్ పక్క పక్కన తీసుకోవాలన్నా కానీ తీసుకోవచ్చు. ఎందుకంటే వెస్ట్ ఫేసింగ్లో పక్క పక్కనే లైన్గా 3 ఉన్నాయి హౌసెస్. మొత్తం 31 ట్రిపుల్ స్క్వేర్ అని. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.